సూర్య చంద్రాదులే నాటికి నియమం గతి తప్పవే కాలము. రేపవలు ప్రకృతిలో, రేపవలు ప్రకృతిలో నియమాలెప్పుడు తప్పవు ఇలలో. నియమములంటే భయములు ఎందుకు నేటి మానవుడా? నియమము లేక భక్తులు కారు పాపులవుతారు. వినరా జీవా భక్తుడు కావా. సూర్యచంద్రులు నిత్యము తిరుగుతూనే ఉన్నారు. భగవంతుడు ఆ విధంగా నియమం పెట్టాడు. సృష్టిలో ప్రతి ఒక్క వస్తువుకు నియమాలు పెట్టాడు. గతి తప్పవు ఏ కాలము కూడా. కానీ మనుషులు ఈ పొద్దు మాట్లాడిన మాట రేపు మాట్లాడరు. ఈ పొద్దు ఒక నియమం ప్రకారం బ్రతికింటారు, రేపు ఇంకో నియమం ఇంకొకరి లేకపోతారు. నియమాలు వద్దులే బా, వీళ్ళంతా ఇవన్నీ ఎందుకు చెప్తారు, ఈ నియమాలు ఉంటే మనము బతకలేములే. ఇది అంటే మనుష్యులుగా ఉంటూ అవి జడ పదార్థాలు, అవే భగవంతుడు చెప్పిన ఆజ్ఞలు వింటున్నాయి. ప్రకృతి పశు పక్షులు వృక్షాలు గిరులు వాగు వంకలు నదులు. ప్రకృతి పశు పక్షులు వృక్షాలు గిరులు వాగు వంకలు నదులు ఇతరులకై త్యాగముతో, ఇతరులకై త్యాగముతో పనిచేస్తాయి నియమము తప్పక. చూడండి, ప్రకృతి ఏ కాలం కావాల్సిన కాలం ఇస్తాంది. దానికేం ఇస్తాందాం మనం? దానికేమో లాభం ఇస్తాందామా? లెక్కిస్తాందామా? ఏది కాబట్టి అది ఇస్తా ఉంది. పశుపక్షులు ఏ పనులు చేసి అవి పుణ్యం చేసుకుంటున్నాయి? బాగా ఆలోచించండి. వాటి పెంట, అవి చేసేటువంటి పనులు చేలకు, వృక్షాలకు, ఇక్కడ చెట్లు అక్కడ చెట్లు, ఈ వాటి విత్తనాలు తిని సప్లై మొలిపించినాయి. అడవుల్లో కూడా వృక్షాలను పెంచుతున్నాయి. ఇది బాగా తెలుసుకోవాలి. నోరు లేని పశుపక్షులే ఇన్ని సేవలు చేస్తున్నాయి. పశువులు పాలిస్తాయి, వాటి పేడను చేన్లకు వేస్తారు, పెరుగు నెయ్యి ఇవన్నీ చేస్తున్నాయి. ఇంకా వృక్షాలు పెరుగుతాయి, విరుగుతాయి, నిత్యము మళ్ళీ మొలుస్తాయి. ఈ రకంగా వృక్షాలు లేకపోతే వర్షాలు పడవు, వానలు పడవు. ఎందుకు ఇస్తున్నారు? అవి నోరు లేకపోయినా ప్రాణికోటికి సహాయం చేస్తున్నాయి. గిరులు, వాగులు, వంకలు ఇవన్నిటికీ మనం ఏమిస్తున్నాము? నీళ్ళన్నీ కలిపి వచ్చిన తర్వాత ఈ నది అంబడి పారిస్తాయి. అన్ని చేలకు, అన్ని పంటలకు, నదులకు, భూమిలో జలాశయం పెరగడానికి ఇవన్నిటికి కూడా సహకరిస్తున్నాయి.